శివస్వాములకు గురుస్వాములకు శరణు శరణార్థులు. మరి ఈ సంవత్సరము 2025 సంవత్సరం లోపల శివదీక్ష మాలాధారణ తేదీలు 13 తారీఖు జనవరి 13 తారీఖు సోమవారము, జనవరి 14 తారీఖు మంగళవారము, 15 తారీఖు బుధవారము, 16 తారీఖు గురువారము. మరి ఈ విధంగా ఈ 4 రోజుల లోపల దీక్ష తీసుకుంటే మనకు 41 రోజులు అవుతుంది. 41 రోజుల కన్నా 2-3 రోజులు ఎక్కువగానే అవుతుంది. 13 తారీఖు నుంచి తీసుకుంటే 13 తారీఖు పౌర్ణమి అరుద్ర నక్షత్రం ఉంది. అరుద్ర నక్షత్రము శివునికి సంబంధించిన నక్షత్రం కాబట్టి 13 తారీఖు దీక్ష తీసుకోవడం చాలా ఉత్తమంగా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క శివస్వామి కూడా మండల దినములు దీక్షను తీసుకోవాలి. అంటే 48 లేదా 45, 41, అంతకన్నా 41 రోజుల కన్నా ఎక్కువ దీక్ష తీసుకోవాలి. కానీ